శ్రీ గురుభ్యో నమః. ఏకాదశ రుద్రుల్లో భాగంగా 11వ రుద్రుడు, ఏకాదశ రుద్రుడు శ్రీ భవరుద్రుడు. ఇందులోపల మనకు స్వామి ధ్యానం ఏ విధంగా ఉందంటే, యోగేంద్రనుత పాదాబ్జం ద్వంద్వాతీతం జనాశ్రయం వేదాంతకృత సంచారం భవంతం శరణం భజే. ఇది భవరుద్రుని యొక్క ధ్యానం. స్వామి ఎక్కడుంటాడట? యోగేంద్రనుత పాదాబ్జం, యోగులందరి మనస్సులలో ఉండి యోగులందరి చేత కూడా నమస్కరింపబడుతున్నవాడు. ఆ తర్వాత ఇక్కడ ఒక మాట ఉంది, ద్వంద్వాతీతం, ద్వంద్వ అతీతం, రెండుగా ఏదైతే ఉన్నదో దానికి అతీతమైనవాడు, అంటే ఒకటే స్వరూపంగా కనిపించేవాడు, రెండుగా లేనివాడు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కాకుండా ఎప్పుడూ ఒకటే రూపంగా ఉండేవాడు. అంటే అద్వైతము అని చెప్పేసి దీని అర్థము. ద్వైతము కానిది, రెండుగా లేనిది అద్వైతము. కాబట్టి ద్వంద్వాతీతము. ఆ ద్వంద్వాతీతము అంటే జరామరణములన్నీ కూడా లేనివాడు, ఏవైతే రెండుగా ఉన్నావో అవన్నీ కూడా లేనివాడు, ఒకటే స్వరూపంగా నిలిచి ఉన్నవాడు. ఆ తర్వాత వేదాంతకృత సంచారం, ఎక్కడ ఉంటున్నాడట స్వామి? వేదముల లోపల, కృతుల లోపల నివాసంగా ఉంటున్నాడు. అంతేకాకుండా వేదాంతి అంటే అర్థం ఏమిటంటే యోగులు, పీఠాధిపతులు వీళ్ళందరి హృదయాలలో నివసిస్తున్నవాడు అని అర్థం ఒకటి. వేదాంత కృత సంచారము అంటే మనకు వేదాల లోపల చెప్పిన శాస్త్రాల్లో ఏవైతే ఉన్నాయో ఉపనిషత్తులు, వేదాంతులు, కృతులు, వాటన్నిటిలో కూడా నిండుగా నిండి ఉన్నవాడు అని కూడా ఒక అర్థం. జనాశ్రయం, జనులందరికీ కూడా ఆశ్రయం కల్పిస్తున్నట్టు అటువంటి భవంతం శరణం భజే, అటువంటి భవన్ని నేను శరణు వేడుకుంటున్నాను, ఆయన నాకు శుభాన్ని కలిగించుగాక అని ఈ యొక్క భవ శ్లోకానికి అర్థము. కాబట్టి ఈ ఏకాదశ రుద్రులందరినీ కూడా చక్కగా శ్లోక రూపంలో ధ్యానించి ఆ రూపాలన్నీ కూడా చక్కగా ఒక్కొక్క రూపము ఎంత అద్భుతంగా గీయబడి ఉందో ఆ రూపం మా ఛానల్ వాళ్ళు మీకు ఇస్తారు. ఆ రూపము, ఆ శ్లోకము, రూపము శ్లోకము ధ్యానించండి. చక్కగా మీకు ఆ రూపంకు తగ్గట్టుగా శ్లోకం అనేది ఇవ్వబడి ఉంది. ఆ రూపాలను దర్శించి ఆ ఏకాదశ రుద్రుల స్తోత్రాలను జపించి ఆ శివానుగ్రహం పొందండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ. శ్రీ Bhava Rudra ధ్యానం. యోగీంద్ర నుతపాదాబ్జం ద్వంద్వాతీతం జనాశ్రయం వేదాంతకృత సంచారం భవం తం శరణం భజే.